ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వదేవాజేభిర్వాజినీవతి ధీనామ విద్యవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నటేతర్విద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిమాధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే. అస్మద్గురుపాదికేభ్యో నమః. దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. సరస్వత్యై నమః. శారదాంబాయే నమః. కనకదుర్గాయే నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమః. గురుపాదికేభ్యో నమో నమః. మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు శ్రావణ మాసము ఆగస్టు అంటే 8వ నెల మనకి 15 తారీఖు నుండి సెప్టెంబర్ వరకు 15 తారీఖు వరకు కూడా ఈ మాసంలో ఈ 12 రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. జయ గురుదేవదత్త. మనము ఇప్పుడు మకర రాశిని తెలుసుకుందాం. ఏ మాసంలో? శ్రావణ మాసంలో 8వ నెలలో ఇప్పుడు 15 తారీఖు నుండి 15 తారీఖు వరకు జరిగే ప్రభావంలో మేము తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మకర రాశికి స్పెషల్ అయినప్పుడు మకర రాశి వారికి అష్టమంలో రవి సంచారము, అలానే శుక్ర సంచారము, బుధ సంచారము నడుస్తుంటాయి. కనుక వీళ్ళకి ఏం నడుస్తుంటాయి? భారీ మూలకమైన సమస్యలు, అలానే అత్తగారిత్య సమస్యలు, లేదా కుటుంబం అంటే అత్తగారి కుటుంబం రీత్యా వచ్చే సమస్యల్ని వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఇంకొక సమస్య ఏంటి వీళ్ళకి? రుణపరమైన సమస్యలు. అంటే రుణం కూడా వీళ్ళు అధికంగా చేసి నష్టపోతుంటారు, ధనం తీర్చలేక అవస్థపడుతుంటారు, అప్పులు వాళ్ళ ఇంటికి వస్తుంటారు. ఈ సమయంలో చాలా డిస్టర్బ్ చేస్తుంటారు. ఈ మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని వీళ్ళకి స్త్రీల దగ్గర కానీ లేదా వ్యాపారుల దగ్గర కానీ నేను డబ్బులు ఇస్తాను, నేను తీసుకొని మీకు మళ్ళీ ఇస్తానని చెప్పి ఈ నెలలో తీసుకోకపోతే మంచిది. ఈ నెలలో తీసుకున్నారంటే ఇరుక్కుపోవడం అవకాశాలు ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఎవరి మూలకంగా ఎక్కువ? వ్యాపారరీత్యా లావాదేవీల విషయంలో, అలా స్త్రీల మూలకంగా వచ్చే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. సరే, వీళ్ళ యొక్క కుటుంబం మాత్రం చాలా అభివృద్ధి బాగుంటుంది. కుటుంబంలో మంచి విశేషమైన ఆలోచనలు ఉంటాయి. సోదరులు కూడా మంచి ప్రజ్ఞావంతులు అవుతుంటారు. అలా తల్లి స్థానం కూడా మంచి బాగుంటుంది. అలానే సంతాన అభివృద్ధి కూడా బాగుంటుంది. సంతానం ద్వారా వీళ్ళకి మంచి లాభాన్ని పొందుతుంటారు, సపోర్ట్ చేస్తుంది. కానీ షష్ఠ స్థితి కూడా బాగానే ఉంది. శత్రువులు వచ్చే నష్టం మాత్రం ప్రభావితం అవుతుంది. నేను చెప్పబోతున్న విషయాన్ని మీరు గ్రహించాలి. మకర రాశి వారు శత్రువుల రీత్యా వచ్చేటువంటి నష్టాన్ని జాగ్రత్త చూసుకోండి. ఎక్కువ రుణాలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆదాయం ధనం ఉన్న రూపాయలు 6 నెలల్లో 8 నెలలు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పోండి. ఎవరి దగ్గర అప్పులు తీసుకోవడానికి ట్రై చేయకండి. ఈ నెలలో తీసుకున్నారంటే అవి తీరేవి కాదు. అవి ప్రభుత్వ సంబంధంగా కనెక్షన్ ఉంటాయి. రాజకీయ పరంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత స్త్రీ మూలంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత వ్యాపారీత్యా నష్టపోవాల్సి వస్తుంది. ఇన్నింటిని పరిగణన తీసుకొని బుధుడు, రవి, శుక్రుడు 3 గ్రహాలు నష్టంలో చూపించడానికి అవకాశాలు ఉంటాయి. కనుక ఈ ఎల్నాశం నడుస్తుంది ఆల్రెడీ. శని ఆదాయాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఒక నెల మాత్రం మీకు సపోర్ట్ లేదు. కనుక వచ్చే నెల ప్రయత్నం చేసుకుంటే మంచిది. శ్రావణ మాసంలో 8వ నెల మాత్రం ఎటువంటి ప్రయోగాలు చేయకపోతే మంచిది. అయితే దశమంలో వచ్చేసరికి వృత్తిపరంగా చాలా వృత్తిని కూడా చాలా సిస్టమేటిక్గా వృత్తి ఎత్తుకుంటూ ఉంటారు. కనుక వృత్తిలో కూడా పెద్దగా ఇబ్బంది ఎక్కువగా కనబడిపోయినా కొంత తక్కువ కనబడుతుంటుంది. లాభం పర్లేదు. అలా వ్యయం కూడా సమంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవితం గడిచిపోతుంటుంది. కాకపోతే నేను చెప్పినటువంటి ఈ మూడింటిని కనుక తప్పించుకుంటే ఏ సమస్య రాదు. కనుక ఏమేమి చెప్పాను, బుధుడు ప్లస్ శుక్రుడు అలానే రవిని కంట్రోల్ చేసుకోండి. అంటే కొంచెం వాళ్ళు రిక్వెస్ట్ చేసి వాళ్ళు ప్రార్థన చేస్తే వాళ్ళు అనుకూలిస్తారు. రవయ నమః, శుక్రగ్రహాయ నమః, బుధగ్రహాయ నమః తప్పనిసరి ఈ రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు తప్పనిసరి చదివితేనే సేఫ్గా ఉంటారు. లేదా ఈ నెలలో కొంత ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉన్నాయని తెలుసుకోవచ్చు. ఓకేనా? జయ గురుదేవదత్త, జయ గురుదేవదత్త. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో 15 తారీఖు నుండి, అంటే ఆగస్టు 15 నుండి వచ్చే నెల 15 తారీఖు వరకు కూడా జరిగేటువంటి ప్రభావంలో రవి సంచారం చేస్తుంటాడు కనుక ఈ రాశిలో ఈ మొత్తం నెలంతా కూడా జరిగే ప్రభావం ఎలా ఉందో చూద్దాం. అయితే మనకి ఇప్పుడు ఈ రాశిలో రవి షష్టంలో సంచరిస్తుంటాడు. అంటే ఈ రాశి వారికి రవి షష్టంలో ఉంటాడు. అంటే ఎవరి వల్ల మనకి మార్గదర్శి అయిన వాళ్ళ దగ్గర, మనకి ఒక కీర్తినిచ్చేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళతో గొడవలు పడటము, వాళ్ళతో ఇబ్బందులు కలుగుతూ ఉండడము, లేదా వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు పొందడము, ఇవన్నీ కూడా లభిస్తుంటాయి. తర్వాత లగ్నంలో రాహు ఉన్నాడు. రాహు ప్రభావం వల్ల కొంచెం ఆలోచన విధానము కొంచెం బాగా వెరైటీగా ఆలోచిస్తుంటారు. వ్యయంలో శని ఉండటం వల్ల ఏలినాటి ప్రభావము గోచారిత్యా ఏలినాటి ప్రభావం ఉంటుంది. అది నష్టాన్ని చేకూర్చేదిగా ఉంటుంది అన్నమాట. అంటే చోర భయము, దొంగల భయము, అలానే సమస్యలు, లేదా కొంత ఏదో ఇబ్బంది పడుతూ ఉండము, ఆ ధనాదాయానికి కొంచెం సపోర్ట్ కావాల్సి వస్తుండడం, ఈ ఖర్చు విపరీతంగా ఉండడము, ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్, ఒక పట్టాన్ని వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వదలమన్నమాట. శని ఉంటే ఏంటి, లాంగ్ లైఫ్ అన్నమాట. ఏ శని ఉన్నంతసేపు లాంగ్ లైఫ్ తీసుకుంటారు అనమాట. దాంట్లో దాని ఉండడం వల్ల ఎక్కువ ఉన్న సమస్య, ఓ జ్వరం వస్తే ఒక 10 రోజులు 20 రోజులు, సమస్య వస్తే చాలా రోజులు ఉండడం, అలా ఇబ్బంది పడడానికి గోచారిత్య ప్రభావం. అది కూడా జాతకంలో కూడా గమనిస్తూ తీసుకోండి. గోచారం ఒక్కదాన్నే ప్రధానంగా తీసుకోకండి. నేను చెప్పే విషయంలో జాతకాన్ని కూడా పరిశీలనలో తీసుకోవాలి. అలానే మీన రాశి వారు ద్వితీయంలో ఉన్నటువంటి సంచార ప్రభావంలో ఎవరు లేకపోవడం వల్ల మేషం బాగుంది కనుక, ద్వితీయ స్థానం బాగుంది కనుక ఇబ్బంది ఏం లేదు. తృతీయంలో కుజుడు ప్లస్ గురుడు ఉండడం వల్ల సోదరుల ద్వారా వచ్చేటువంటి అభివృద్ధి, కుటుంబరీత్యా వచ్చే ఆదాయం వాళ్ళ ద్వారా రావడము, లేదా ఫ్రెండ్స్ ద్వారా రావడము, లేదా ఒక కీర్తి ద్వారా రావడము, సన్మానం జరగడము, అలా కూడా జరుగుతుంది అన్నమాట. అలా గమనించవచ్చు. తర్వాత తల్లి సిచ్యువేషన్ బాగుంది కాబట్టి తల్లి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే మరీ ఎక్కువగా ఉండవు, లైట్గా ఉంటాయి. జాగ్రత్త పాటించడం మంచిది. తర్వాత సంతాన స్థితి బాగుంది, చాలా అద్భుతం, మంచి సంతానం కలుగుతుంటారు. ఎక్కువ మీనరాశి వారికి అక్కడ కనుక శుభగ్రహం పురుషగ్రహం ఉంటే పురుషుడు, స్త్రీగ్రహం ఉంటే స్త్రీగ్రహం ఉంటుంది. కామన్గా అయితే స్త్రీ సంతానం కావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
మీన రాశి వారికి అయితే ఇది మీన లగ్నం అయితే కనుక సన్నగా పొడుగ్గా ఉంటారు వీళ్ళు. ఈ మీన లగ్నం వాళ్ళు వీళ్ళు ఆ తేజవంతులుగా ఉంటారు, తెల్లగా అందంగా కనబడుతుంటారు, మంచి చేపకళ్ళలా కనబడుతుంటాయి, చాలా తేజ సన్నగా బాగుంటారు వీళ్ళు. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా కనబడుతుంటారు అనమాట. కానీ వీళ్ళ మాట మాత్రం చాలా కటువుగా ఉంటుంది, చాలా నిక్కచ్చిగా ఉంటుంది, చాలా ఒక పోలీస్ ఒక మంచి ఒక పవర్ఫుల్ వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగా అనిపించడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. దాని మాట వేస్తే బాణంలాగా ఉంటుంది అనమాట, ఎదురు వ్యక్తి తట్టుకోలేకపోతుంటాడు కూడా, అలా కనబడుతుంటుంది. తర్వాత సోదర స్థానం బాగుంది కదా, చతుర్థం మాతృ బాగుంది, తల్లి సిచ్యువేషన్ బాగుంటుంది. ఆ తల్లి విషయంలో కొంచెం చెప్పినా జాగ్రత్త పడమన్నా కదా. అలా పంచమ స్థితి బాగుంది. షష్టంలో వచ్చేటికి ఎక్కువ గ్రహాలు ఉన్నాయని చెప్పాం కదా, అంటే భార్య రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది, పార్ట్నర్ రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది, కొంత జాగ్రత్త చూడాలి. తర్వాత సహషష్టంలో రవి ఉన్నాడు మంచిది. షష్టం రవితో పాటు కొంచెం శుక్రుడు కూడా ఉన్నాడు, అంటే అష్టమాధిపతి కూడా ఉండడం వల్ల ఈ యొక్క ఒక సమస్యలు స్త్రీలకైతే కనుక ఉదర కింద భాగం నుండి ఉదరం నుండి కింద భాగం వచ్చే సమస్యలన్నీ కూడా వస్తుంటాయని ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్న అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త పడాలి. అది కూడా దీనివల్ల వేడి ఎక్కువ అవడం వల్ల బ్లీడింగ్ ఎక్కువ అవడము, లేదా శరీరం సమస్య రావడము, లేదా ఎక్కువ శరీరంలో మార్పులు రావడము, చర్మ వ్యాధులు రావడము, చర్మం ఎండిపోవడము, అలాగే ఇవన్నీ కూడా ఈ మాసంలో కనబడుతుంటాయని అర్థం చేసుకోవాలి. తర్వాత సప్తమంలో బుధుడు ఎవరు లేరు కనుక వీరికి భార్య కూడా చాలా చాలా కరెక్ట్గా ఉంటుంది, చాలా పద్ధతిగా పెరుగుతుంది, చాలా మంచి భార్య లభిస్తుంది తెలుసుకోవచ్చు. తర్వాత అష్టమము శుక్రుడు అవడం వల్ల అష్టమాధిపతి షష్టంలో ఉండడం వల్ల సమస్యలు చెప్పుకున్నాం కనుక ఆ ఇది నడిచిపోతుంది. తర్వాత భాగ్యం బాగానే ఉంది, భాగ్యం వల్ల ఇబ్బంది లేదు, భాగ్యం సమృద్ధిగా ఉంటుంది, కావాల్సిన ధనం ప్రశాంతంగా లభిస్తుంది. వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు, అలానే లాభపరంగా ఇబ్బంది లేదు, జీవిత ప్రయాణంలో ఏ ఇబ్బంది లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి హెల్త్ పరంగా మాత్రం తల్లి విషయంలోనూ నేను చెప్పిన కొంచెం జాగ్రత్త పడితే ఆ సమస్యలు మీరు అధిగమించగలుగుతారు. ఇది ప్రత్యామ్నాయం మీరు రెమెడీస్ ఏంటి అంటే తప్పనిసరిగా ఆ చదవాల్సిన వాటిలో రవికి ప్లస్ శుక్రుడికి బుధుడికి చదువుకుంటే ఏ రకమైన సమస్య లేకుండా హ్యాపీగా ఉండగలుగుతారు. జై గురుదేవ దత్త.